Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మనం పచ్చి మామిడికాయ తురుము సంవత్సరం మొత్తం ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దామండి. పచ్చి మామిడికాయలని ఫ్రెష్గా తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. నేను జలాలు వాడుతున్నాను, మీరు ఏ కాయలైనా వాడుకోవచ్చు. మామిడికాయలని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత తొక్క తీసుకొని గ్రేట్ చేసుకోవాలండి. పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుము తీసుకోవాలండి. మామిడికాయ గింజ కనపడే వరకు చక్కగా తురుముకోవాలండి. మామిడికాయ తురుము నిల్వ ఉండటం కోసం టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని తురుము మొత్తం బాగా కలుపుకోవాలి. మామిడికాయ తురుములోకి ఉప్పు పసుపు బాగా కలిసేలా కలుపుకొని ఒక గ్లాస్ బాటిల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోవటం కుదరకపోతే జిప్లాక్ బ్యాగ్స్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ మామిడికాయ తురుమును చింతపండు బదులుగా కర్రీస్లోకి వాడుకోవచ్చండి. మామిడికాయ తురుముతో మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు ఏదైనా చేసుకోవచ్చండి. ఇలా నిల్వ చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం మామిడికాయ తురుమును వాడుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.